శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా విజయం సాధించిన బొజ్జల సుధీర్ రెడ్డి ఇది ప్రజల విజయంగా అభివర్ణించారు.
ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలానే మోడీ గారికి ఈ విజయం మా విజయం మరి బాబు గారికి ఇస్తున్నాం, అంకితం చేస్తున్నాం. ఇది not just track record but it is all time record. ఎప్పుడు కూడా కని విని ఎరిగని మెజారిటీస్తోని ఈ రకంగా మరి రావడం అనేది ఏ రకంగా జరిగింది చూస్తున్నాం. కాళహస్తిలో కూడా నలభై మూడు వేల ఎనిమిది వందల ఆరు ఓట్లు మరి మెజారిటీ రా ఇచ్చిన ఇచ్చిన మా శ్రీకాళహస్తి ప్రజలందరికీ కూడా నేను పాదాభివందనాలు చేస్తున్నాను. ప్రతి కార్యకర్తకు పాదాభివందనాలు చేస్తున్నాను. నా కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను నిజంగానే ఆనందం ఎట్ట చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. మా నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు, హరినాథ్ రెడ్డి గారు కృషి, ఆశయాలు, ఆశీస్సులు, గంగ సుబ్బరామరెడ్డి గారు, పెద్దిరెడ్డి తిమ్మారెడ్డి గారు మా తాతగారు, ఆయన కూడా మీ మంత్రిగా ఉన్నారు, వీళ్ళందరూ ఆశీస్సులు. అట్లనే శ్రీకాళహస్తి ప్రజలు నిజంగానే ఏ రకంగా కష్టపడ్డారు ఈ ఐదు సంవత్సరాలు, ఏం కోల్పోయారు, ఏం అన్యాయం జరిగింది వాళ్ళకి అనేది ఓటు రూపం చూపించారు. మీరందరూ కూడా అనుకో ఉండొచ్చు ముందుగా వీళ్ళకి ఎంత వస్తాయి మెజారిటీలు, ఏం వస్తాయి అని అను అని అనుకునే సమయంలో ఎవరు గెలుస్తారా ఎవరు గెలవరా అనే సమయంలో చూస్తే ఈ వన్ సైడ్ మ్యాండేట్ అనేది చూస్తే వేరే ప్రజల గురించి తెలియదు కానీ కాళహస్తి ప్రజలు మాత్రం చాలా తెలివైన వాళ్ళు. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు పడిన కష్టాలు అవర్ణాతీతం. ఆ కష్టాలు మాత్రం ఎవరికి రాకూడదు. ఎందుకంటే ఒక రాక్షసుడు, ఒక దుర్మార్గుడు, ఒక నయ వంచకుడు, వర్స్ట్ ఫెలో మరి మధుసూదన్ రెడ్డి పాలనలో ఏ రకంగా ఇచ్చినాడో, ఈ దొంగ ఆ గజ దొంగ కలిసి ఏ రకంగా అన్యాయం చేశారో పబ్లిక్కి ఇవాళందరూ కూడా అర్థమైంది. రకరకాల మీడియా మిత్రులు రకరకాలుగా రాసినారు. కొంతమంది అయితే one side one one why not one seventy five అంట. ఇప్పుడు ఏం కథ అయిందా, వారు వన్ సైడ్ అయింది, లెస్ దెన్ టెన్ అయినా మేము ఎప్పుడు వస్తా ఉన్నాం. ఇది కూడా దండకే రావడం వల్ల కూడా అది కూడా మేము వాయించాలి కదా, ఎవరో ఉండాలి పక్కన సీట్లు వాయించేదానికి పక్కన. కాబట్టి ఈ రకంగా మ్యాండేట్ ఇచ్చిన ప్రజలందరికీ కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వివేకవంతులు, ఆలోచించే శక్తి ఉన్న మనుషులు, నిజంగానే కార్యకర్తలకు కావచ్చు ప్రజలకు కానీ డెవలప్మెంట్ చేయకుండా అన్యాయం చేసి ఏదో కుక్కకి బిస్కెట్లు వేసినట్టు డబ్బులు పడేస్తే అయిపోతుంది అనుకుంటున్నారు. No, that is not right. పేదవాడికి సాయం చేస్తూ డెవలప్మెంట్ కూడా చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు దగ్గర దగ్గర తీసుకుంటే చంద్రబాబు నాయుడు వరకు మరి ఏ రకంగా మరి ఈ రోజు మనకి రాజధాని కూడా లేని పరిస్థితి, ఇంత దుస్థితిలో ఉన్న రాజధానిని మళ్ళా దీంట్లో పెట్టి మళ్ళా బ్రహ్మాండంగా ముందు తీసుకుపోవాలన్నా హైదరాబాద్ ఏ రకంగా డెవలప్ చేసిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు, హైదరాబాద్ సృష్టికర్త, అలానే అమరావతి నామకర్త అయిన మా దైవంతో సమానమైన చంద్రబాబు నాయుడు గారు మళ్ళా వస్తారు. లెస్ దెన్ వన్ ఇయర్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, వన్ ఇయర్ లోపల ఒక మార్పు ఒక మార్పు పెను మార్పు అనేది మీకు మా పాలనలో కనిపించబోతుంది. అలానే శ్రీకాళహస్తి ప్రజలందరూ కూడా నేను మాటిస్తున్నాను, మేమేదో గెలిచేసామా పడుకున్నాము కాదు, నన్ను వదిలేస్తే రేపు నుంచి పనిచేస్తా. కాబట్టి బ్రహ్మాండంగా లోకేష్ గారి ఆశీస్సులతోని ఆయన ఆలోచనలతోని కాళహస్తిలో ఏ రకంగా మార్పు ఉంటుందో మీరు చూస్తారు. మీరు కూడా రికార్డ్ చేసుకోండి బిఫోర్ ఆఫ్టర్ అని చెప్పి ఎట్లుంటుందో. మూడు నాలుగు నెలలు పడుతుంది టైం అందరికి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలా. వైసీపీ కార్యకర్తలు నేతలు ఏ రకంగా అయితే మమ్మల్ని టార్చర్ పెట్టినారో, నా మీద పద్దెనిమిది కేసులు, రెండు కొట్టేసి పదహారు రెడీగా ఉన్నాయి. ఇన్ని కేసులు పెట్టి మమ్మల్ని టార్చర్ పెట్టి మమ్మల్ని కొట్టి ఎన్నో ధర్నాలు చేసాం, ఎన్నో రాస్తారోకాలు చేసినాం, ఎంతో కష్టపడ్డాం పార్టీ కోసం.
ఈ ఐదు సంవత్సరాలు ఎప్పుడు కని విని ఎరగని ఈ ఫ్రాక్షనిజం చూసి మేము కూడా వెక్స్ అయిపోయినాం. ఒక మంచి పాలన, ఆనందమైన పాలన, ప్రజలు కూడా ఆనందంగా ఉండి కాన్ఫిడెంట్గా ఈరోజు కూడా చెప్తాడా, ఈ మొన్న ఎగ్జిట్ పోల్లో కూడా సగం మంది వచ్చి నిజం చెప్పలే. ఎందుకు? వీరో బల్లా జగన్మోహన్ రెడ్డి వస్తే మమ్మల్ని చంపుతాడు. కాబట్టి ఆ భయం లేకుండా డెమోక్రటిక్ వేలో మంచి పాలన అందిస్తా అందిస్తామని చెప్పి ఈరోజు జరిగింది.